దీవెన సందేశము Zechariah గ్రంథం 13వ అధ్యాయము 1వ వచనం. ఆ దినమున పాపమును అపవిత్రతను పరిహరించుటకై దావీదు సంతతి వారి కొరకును యెరూషలేము నివాసుల కొరకును ఊట ఒకటి తీయబడును. ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. ప్రభు తన పరిశుద్ధ లేఖనం మన వినికిడిలో దీవించునుగాక. ప్రభునందు ప్రియులారా, ఈ లోకంలో దాహం తీర్చేటువంటి వనరులు అనేకం ఉన్నాయి. అలాగే పరిశుద్ధ గ్రంథంలో నీటి ఊటను గూర్చి మొదటిగా ఆదికాండంలో మనం గమనిస్తాం. ఆదికాండంలో హాగరు ప్రార్థిస్తూ ఉన్నప్పుడు తన కుమారుని యొక్క ప్రాణము సేద తీర్చుట కొరకై దేవుడు వారున్న స్థలంలోనే ఒక నీటి బుగ్గను కలుగజేసినట్లుగా మనం చూస్తాం. అలాగే ఇంకా అనేక చోట్ల ఉన్నాయి. కానీ ఇక్కడ ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ లోకంలో ఉన్నటువంటి ఏ నీటి ఊటైనా దాహం తీర్చడానికో లేక స్వస్థపరచడానికో వినియోగించబడ్డాయి. అయితే ఆ దినమున నేను మీ కొరకై ఒక ఊటను సిద్ధపరుస్తాను అని ప్రభువు మాట్లాడుతున్నాడు. కీర్తన గ్రంథంలో మా ఊటలన్నీ కూడా నీ యందే ఉన్నాయని మనం పలికేటువంటి ఒక సమయాన్ని గురించి వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి ఊట లేక స్ప్రింగ్స్ అనే ఈ మాటలో భార్యాభర్తల అనుబంధాన్ని గురించి సామెతల గ్రంథం తెలియజేస్తుంది. నీ ఊటలు బయటికి చెదిరిపోతగునా అనగా భార్యాభర్తల మధ్య ఉండవలసినటువంటి అనుబంధాన్ని, ప్రేమను గురించి తెలియజేస్తుంది. అలాగే 10వ అధ్యాయంలో జ్ఞానుల మాటలు నీతిమంతుని నోరు జీవపు ఊట అని, 14వ అధ్యాయంలో జ్ఞానుల మాటలు నీటి ఊట వంటివి, అది జీవపు ఊట వంటివి అని తెలియజేస్తుంది. అయితే నీతిమంతులు కానీ జ్ఞానులు కానీ వారి మాటల ద్వారాగా ఎవరిని కూడా స్వస్థపరచలేరు లేక పాపం నుండి పరిహరించలేరు. యెహోవా యందలి భయము జీవపు ఊటగా ఉండునని వాక్యం సెలవిస్తుంది. ఆ దినమున అనగా యేసు ప్రభువారు ఆయనలో కలిగినటువంటి రక్షణ గురించి ఆ మాట చెప్పబడింది. సర్వలోకం కొరకై యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి శరీరధారిగా దిగివచ్చాడు.
నేనే జీవపు ఊటను అని ప్రభువు సెలవిచ్చారు. నేను ఇచ్చే నీళ్లు త్రాగువాడు ఇక ఎన్నటికీ దప్పిగొనడు. అలాగే నా మాటలు విని వాటిని అంగీకరించిన వారికి వారి కడుపులో నుండి జీవజలధారలు బయలువెడలు అని ప్రభువు మాట్లాడారు. కాబట్టి జీవపు ఊటైనటువంటి ఆ ప్రభువును కలిగి ఉండమనగా యేసు రక్తము ప్రతి పాపం నుండి మనల్ని విడుదల చేయని వాక్యం సెలవిస్తుండగా ఆయన రక్తములో కడుగబడట మనకు నిత్య జీవపు ఊటగా ఉంటుంది అనే సంగతిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ ఉదయకాలంలో ప్రభు మనకిచ్చిన ఈ సమయాన్ని బట్టి ప్రభువును స్తుతిస్తూ జీవపు ఊటైన యేసుక్రీస్తు ప్రభువారిలో మన ప్రతి పాపాన్ని కడిగివేసుకుంటూ పరిహారం పొందుతూ ఆయన కొరకై నిత్య జీవంలో మనం ఉండినట్లుగా ఆయన కొరకై మన జీవితాన్ని సమర్పించుకుందాము. ప్రభు ఈ మాటలను దీవించునుగాక. యేసు ప్రభువారి యొక్క సజీవమైనటువంటి రక్తము, యేసు ప్రభువారి యొక్క సజీవమైనటువంటి మాటలు జీవపు ఊట. ఆ మాట ప్రకారంగా మనం జీవించేవారిగా ఉందాము. ప్రభు కృప చూపి నడిపించునుగాక. ఆమేన్. సర్వశక్తియు మిక్కిలి కనికరం కలిగిన మా ప్రభా, జీవాధిపతి, ఈ మాటలు ఎక్కడ ఏ ప్రాంతంలో ఎవరు వింటున్నారో వారందరినీ మీరు కృప చూపండి, సహాయం చేయండి. ఒకవేళ ఎవరైనా ఇంకను జీవపు ఊటైన ప్రభా మీ యొద్దకు రాలేక లేక ఉన్నటువంటి వారు విడిచిపోయిన వారిగా ఉన్నట్లయితే అటు వారిని ప్రభా కృప చూపండి, సరిచేయమని వేడుకొంచున్నాను. మీ దయగల హస్తాలకు అప్పగించుకొనొచ్చు యేసు ప్రభా నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు ప్రభువారి వలన ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము మనందరికీ తోడయుండును గాక. ఆమేన్. మీ ప్రియమైన దైవజనులు రెవరెండ్ ఆరిమండ సాల్మన్ రాజు, సుధా సాల్మన్ రాజు, వనస్థలిపురం, హైదరాబాద్.